ఈ నెంబర్ టూ
నేను కేసు పెట్టలేదేమో.
కేసు పెట్టలే.
పోలీసులు వస్తేనే బాగుంటుంది.
మా ఊళ్ళో ఏదైనా చూపించిన ఈ ఇంటి వాళ్ళు ఆ ఇంటి వాళ్ళు వచ్చి ఏంది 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 అంటారు.
హలో, అదో సార్ వాళ్ళతో మాట్లాడు, సార్ వాళ్ళతో మాట్లాడు. ఇదిగోండి సార్, ఎవరు మాట్లాడండి.
స్పీకర్ పెట్టి నువ్వే మాట్లాడమా.
ఆ, బాలు
చెప్పమా.
ఆ, మాట్లాడు.
ఎంత తీసుకున్నారు?
హలో
హలో
బ్రదర్, మీ ప్రెస్ వాళ్ళము. హలో బ్రదర్, మీ ప్రెస్ వాళ్ళము.
హలో హలో
హలో బ్రదర్, మేము ప్రెస్ వాళ్ళంలే.
హలో
హలో బ్రదర్, ఒకసారి చేయమ్మా.
చేస్తాడు, వాడే చేస్తాడు. హలో హలో, ఆ, మాట్లాడు.
హలో
హలో
బ్రదర్, మేము ప్రెస్ వాళ్ళంలే.
ఏ ఛానల్ అండి?
Prime nine.
మేము ప్రైమ్ నైన్, బిగ్ టీవీ అందరూ వచ్చున్నారు ఇక్కడ, ఒకరు కాదు.
ఉమ్, ఉమ్.
ఏంటి ఆమెకు అమౌంట్ మీద ఏదో గోల్డ్ ఇస్తే ఇస్తున్నామని చెప్పని డబ్బులు తీసుకుని ఇవ్వలేదు అని చెప్పని ఆమె మీ ఇంటికాడ ధర్నా ఇస్తుంది.
చూడండి, ఒకటి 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 చెప్పండి. చూడండి, మీరు వన్ సైడ్ తెలుసుకొని మీరు రావడం కరెక్ట్ కాదు.
ఇంకె ఇంకెట్లా మరి?
అక్కడికి వచ్చి న్యూసెన్స్ చేయడం కరెక్ట్ కాదు. రెండు సైడ్ తెలుసుకొని మీరు పాయింట్ తీసుకొని అప్పుడు న్యాయం చేసుకోండి, ప్రాబ్లం లేదు. ఆ అమ్మాయి నా దగ్గర బిజినెస్ చేసింది, ప్రాఫిట్ తీసుకుంది, అంతా తీసుకుంది,
ఆన్లైన్లో
ఏ ఏ
ఉండుమా
అంతా తీసుకున్న
ఉండి చెప్పు.
ఉండమ్మా, ఏం
ఉండుమా, చెప్పని చెప్పని.
తర్వాత బాగా చెప్పాను.
బిజినెస్ చేశారండి?
నీ నేను కంప్లీట్ అయిపోయినాక మీరు మాట్లాడండి, ఓకే?
ఏం బిజినెస్?
నేను నేను చెప్పేది ఒకసారి, నా దగ్గర గోల్డ్ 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 తక్కువ వస్తుందని ఇచ్చింది, తీసుకుంది, చాలా సార్లు ఇచ్చింది, తీసుకుంది, అయిపోయింది అదంతా.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను మంది దాన్నంతా నేను మాట్లాడలేను.
ఉమ్,
ఎప్పుడు అమ్మాయికి మనీ ఇవ్వాలా, నేను బాండ్ కూడా రాపిచ్చా.
ఉమ్,
Last time two thousand twenty four election కి, లైక్ ఎలక్షన్ ఆగస్ట్ ఎప్పుడు జరిగింది కదా, మనకి సెవెన్ మంత్స్ అవుతుంది అంతే.
ఉమ్, ఉమ్, ఉమ్,
బాండ్ రాపిచ్చి సెవెన్ మంత్స్ కూడా కాలేదు, ఇంకా వన్ ఇయర్ కూడా కాలేదు.
ఉమ్, ఉమ్.
దానికి వ్యాలిడిటీ అనేది ఉంటుంది బాండ్కి.
ఇప్పుడు ఆమె మీ బాండ్ కంటే వడ్డీకి ఇవ్వలేదు కదా అమౌంట్, ఇంట్రెస్ట్ కాదు కదా ఇచ్చింది అమౌంట్.
ఆ బాండ్ వ్యాలిడిటీ ఏంది మళ్ళీ అప్పుడు కమిట్మెంట్ అప్పుడు ఒప్పుకున్నారు కదా, బాండ్ రాపించేటప్పుడు ఒప్పుకున్నారు కదా.
మీకు కరెక్టే. ఇప్పుడు మీరు గోల్డ్ ఇస్తా అని చెప్పని డబ్బులు తీసుకునింది.
అవును అవును, ఇప్పుడు అదంతా పంచాయతీ అయిపోయింది, అదంతా తీసుకురాదండి. లాస్ట్ కి బాండ్కి బాండ్కి స్టిచ్ అయ్యారు కాబట్టి కదా బాండ్ రాపిచ్చాము.
బాండ్ ఎప్పటికి ఇస్తా అని చెప్పి రాయిచ్చారు మీరు?
ఇప్పుడు కరిగా సంవత్సరానికి రొంత
ఉండుమా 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 చెప్పండి.
బాండు ఎప్పటికి మీరు అమౌంట్ ఇస్తా అని చెప్పి రాయిచ్చారు?
బాండిలో డేట్ అనేది ఉండదండి, దానికి వ్యాలిడిటీ అనేది ఉంటుంది. ఆ లోపల మనీ ఇచ్చేసుకోవాలి, మన ఇష్టం, ఎప్పుడైనా ఇచ్చేసుకోవచ్చు.
దా బాండ్ అంటే అది మనం రాసుకోవడం అంతే. మీరు ఎప్పుడు ఇస్తా అన్నారు అమౌంట్ అది కావాలా. ఇప్పుడు మీరు బాండ్ వ్యాలిడ్ కాదు అడగాల్సింది అక్కడ. బాండు మనం రాసుకోవడం అనేది అంటే నమ్మకం లేకపోతే బాండ్ అని రాస్తారా?
నేను చెప్పే నేను ఇవ్వను అని ఒకటి ఒకటి నేను మాట్లా ఉండి మాట్లాడుతున్నా కదా, నేను ఎక్కడ ఇక్కడ ఎవరికి ఇవ్వను అని మెన్షన్ చేయలేదు, డబ్బులు ఇవ్వము అని మెన్షన్ చేయలేదు.
మేము కూడా మా ఉమ్,
బాండ్ రాపిచ్చాం షూరిటీ కోసం.
ఉమ్,
నేను ఈ మంత్ ఈ ఇయర్ మే నుంచి ఇస్తాను మనీ, అంటే ఇప్పుడు జనవరి మే నుంచి నాకు మనీ వస్తుంది, మే నుంచి ఆ అమ్మాయిది ఏది ఉందో అది క్లియర్ చేస్తాను అంతే.
ఉమ్, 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 ఉమ్,
నాకు ఇప్పటికిప్పుడు ఇవ్వాలి, ఇప్పుడే నా ఇవ్వాలంటే నా వల్ల అవ్వదు.
ఉమ్,
మే నుంచి I have to give many, I want take time some time.
ఉమ్.
నేను మే నుంచి ఇవ్వగలను.
ఓకే ఓకేలేండి. మేము కూడా వార్త అదే ఇస్తున్నాము. ఆ, ఆమె వచ్చి మీ ఇంటికాడ ధర్నా చేసింది, మేము అందరం ఇక్కడికి వచ్చాము. అదే మేము ఇస్తున్నాములేండి. అందుకే మీ దగ్గర ఏంది అని కనుక్కుని అడుగుతున్నాను.
ఓకే ఓకే చూసు.
ఆ, మంచిదండి. ఆ.
మేము ఇవ్వమని ఎక్కడ మెన్షన్ చేయలేదండి, మీరు ఎక్కడ ఇవ్వము అని మెన్షన్ చేయలేదు, ఏం చేసుకుంటా చేసుకోమని చేయలేదు.
ఉమ్.
మేము ఇస్తాము, మాకు మే నుంచి
చేసిందేమో మోసమే కదా. అంటే గోల్డ్ ఇస్తా అని చెప్పి జరగడం మోసమే కదా.
అది అది నీ అది చూడు, అది none of your business business ఇది నన్ ఆఫ్ your బిజినెస్.
ఆ, అవును అవును.
ఇది ఇక్కడ ఒక సైడ్ తప్పు లేదు, ఇద్దరు సైడ్ తప్పులు ఉంది, ఓకేనా?
ఉమ్, ఉమ్.
ఇద్దరు సైడ్ ఉంది, ఇరుక్కుంటే ఇద్దరు
ఇద్దరు సార్.
అవునులే, మోసగిచ్చే వాళ్ళు ఉంటే మోసపోయే ఉంటారు, అది వాస్తవమే.
ఇరుక్కోవాల్సిందే. కానీ ఇప్పుడు చెప్పేది ఏంటండి, చెప్పే ఆ ఇద్దరిది తప్పులు ఉన్నాయి, ఒకరిదే ఒక ఒక సైడ్ కాదు.
ఇప్పుడు మోసగిచ్చే వాళ్ళు ఉంటే ఆ,
ఇప్పుడు ఫైనల్ గా స్టిచ్ దీనికి బాడీ స్టిచ్ అయ్యారు.
మీరు బిజినెస్ కాదు కదా చేసేది, మీరు చేసేది అవును. మీరు మీరు బిజినెస్ చేస్తారా?
నీ మీకు అనవసరం, నేనేమని చేసుకుంటా నీకు అనవసరం, ఓకేనా?
ఆ, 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 ఆ.
సార్. అక్కడ మాట్లాడాలి, ఇక్కడ మాట్లాడాలి సార్. ఒకవైపు మాట్లాడొద్దండి,
ఓకే ఓకే.
That is
ఆ.
చెప్తాను.
privacy, that is my privacy, you don't come
ఒకవైపు మాట్లాడొద్దండి
um.
to my privacy, okay?
media వాళ్ళంటే. ఇరగొట్టేస్తా ఎక్కువ మాట్లాడితే. చెప్పప్పా, చాలా ఘనకారం చేసి అందరిని రప్పిస్తువే. అందరిని ఘనకారం చేస్తే ఆ ఫోటోలు కొట్టుకుంటాను, ఏం చేసుకుంటారు చేసుకొని. వీళ్ళ మీద కూడా నేను కూడా కేసు నమోదు చేస్తానండి మీ పైన. మీ పేర్లు చెప్పండి. నేను నేను ఎగరగొట్టలేదు సార్, ఎగరగొట్టలే.
ఏంటంటే ఆ? ఎట్లే ఎట్లా మరి ఆమె పరిస్థితి ఎప్పుడు?
ఇస్తాను ఒక సంవత్సరం టైం చెప్తే ఇబ్బంది.
మూడేండ్లంటే మూ సంవత్సరమా?
అవును సార్. ఇప్పుడు వాడు వాడు ఏం పీజీ చేస్తాను
ఏ వడ్డీకి ఇచ్చారు వాళ్ళు? కాదమ్మా, వాళ్ళు వడ్డీకి ఇవ్వలే కదా.
ఏం చేసినారు డబ్బులు? డబ్బులు ఏం చేసినారు?
ఏమో సార్, నాకైతే తెలియదు, నాకైతే అస్సలు తెలియదు.
ఉమ్. ఒకసారి మీ అబ్బాయితో ఫోన్ మాట్లాడిస్తారా?
మాట్లాడు మాట్లాడు.
ఆ, మాట్లాడండి ఒకసారి.
మీడియా టీము అక్కడి నుంచి న్యాయం ఉంది ఇక్కడ ఎంత న్యాయం. నాకు ముగ్గురు పిల్లలు, ఒంటరి పోరాటం ముప్పై సంవత్సరాలు అయింది.
ఉమ్,
బా వాళ్ళ నాన్న చనిపోయి సాకినే పెద్దోళ్ళని చేసిన చేసినాడు సార్, చేయలేదని లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎగరగుట్టం ఇస్తాడు, కూలి చేసుకున్నోడైతే కాదు, ఎంబీబీఎస్ డాక్టర్.
ఉమ్. ఎప్పుడమ్మా? కరెక్ట్ అమ్మా, ఎప్పుడు ఇస్తాడు?
సంవత్సరానికి ఇంత సంవత్సరానికి ఇస్తాడు సార్ వాడు.
ఎ ఎన్ని రోజులు అమ్మా ఇప్పటికి?
నాకు తెలుసు సార్ అది ఎన్నేళ్ళు వాళ్ళు చేసే. ఆమె కూడా గోల్డ్ కానీ ఇచ్చిందంట, అది తెలుసు సార్ నాకు.
మరి మరి మీరు ఇస్తారు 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 అంటున్నారు కదా.
ఇంక ఇక్కడ ఎగరగొట్టలేదు సార్ వాడాడ, బాకీ లేదని లేదు, బాండ్ కూడా రాసిచ్చిన సార్, ఆరు నెలలు అయింది సార్ అంతేను.
యా ఎగరగొట్టడం అంటే అవును, గోల్డ్ ఇవ్వాలి కదా, గోల్డ్ ఇవ్వాలి కదా.
ఆ గోల్డ్ ఏమో లాభం తినింది సార్, ఏమో లాభం తినింది, లాభం తక్కువ కానీ ఏమో ఇచ్చింది వాడు చేసినాడు సార్.
ఉమ్, ఉమ్.
చూడు న్యాయం అందరికీ ఇరుపక్కల అనుకుంటే సార్ ఉండండి సార్.
కరెక్టే అమ్మా. అవును, ఎడ్యుకేషన్ పిల్లలు ఎలా ఉండాలా? మోసం చేయాలనా?
చేసిన చేసిన నాకు తెలియదు.
ఆ, మరి మీరు ఎట్టంటున్నారు ఎడ్యుకేషన్ పిల్లోళ్ళు అనేది?
అందుకే ఎడ్యుకేషన్ మీరు చేయాలా, మేము భూమి మీద ఉండకూడదు అనుకుంటే చేయండి, మాకైతే ఎవ్వరు చేయరు.
అవును, ఆ- అవును, ఇప్పుడు ఎడ్యుకేషన్ స్మైల్ స్మైల్ చేయాలని అంటున్నావు కదా.
కరెక్ట్ అనమాట. మేము ఎవరికి ఎగరగొట్టము, అది వాస్తవమైన మాట.
ఆ? ఎందుకు మోసం చేయాల్సి వచ్చింది?
మోసం చేయలేదు సార్, అప్పు తీసుకున్నాడు, అప్పు ఇస్తానంటాడు వాడు.
అప్ప ఎవరికి?
చేసిన వాళ్ళకి, వాళ్ళకు.
గోల్డ్ కదా, గోల్డ్ కదా, గోల్డ్.
ఆ అమ్మాయి అక్కడ ఎంత అక్కడ కూడా అడగండి సార్.
అవునమ్మా, అడిగినాము, అడిగే మిమ్మల్ని అడుగుతాండి ఇది.
మేమేం బాకీ లేదని లేదు, ఇస్తాం.
ఉమ్. ఎప్పుడు ఇస్తారు?
మాకు సంవత్సరానికి ఎంత సంవత్సరానికి పదహైదు లక్షలు ఇచ్చింది అమ్మాయి, ఇస్తాను అంటాను కదా.
అవునా? ఎంత ఇచ్చారు?
ఆమె అట్లా లేట్గా ఇచ్చిందా? అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం
అది ఎట్లా ఇచ్చిందో నాకు తెలియదు సార్, నాకైతే సంబంధం లేదు.
ఆ. ఉమ్.
వాడు నాకు ఎత్తకొచ్చి ఇచ్చింది కాదు, మేము చూసింది కాదు.
ఉమ్.
కొంప కూడా లేకంటే ఏదో పాప జాబ్ చేసుకుంటా అంటే మేము కట్టుకున్నాం, ఎవరి సొమ్ము లేదు.
ఉమ్. ఉమ్.
ఇది వాస్తవమైన మాట.
ఒకసారి ఫోన్ చేయండి మీ అబ్బాయికి.
చేసి మీకు ఇస్తాను, మాట్లాడండి.
ఉమ్. ఉమ్.
ఆ.
తీసుకుని నాకు తెలీదు, ఏమొచ్చిన వరకు నాకు తెలీదు. ఏమే వాడు ఎంబీబీఎస్ డాక్టరు, ఆమెకు మేము ఎగరగుట్టలేదని లేదు సార్.
ఉమ్.
మేము మాకు న్యాయం చేయాల.
ఎందుకు చేశాడమ్మా అట్లా?
తీసుకున్నాడా మీ దగ్గర డబ్బు తీసుకున్నాడా?
ఒక నిమిషం.
నాకు తెలియదు సార్, ఆమె ఇచ్చిందంటే వాడు తీసుకున్నాడు అని చెప్పి అది వరకే తెలుసు
చెప్పినాడా మీ అబ్బాయి?
నాకు. ఆయమ్మ చెప్పినాక నేను అడిగినాను, ఇచ్చింది అన్నాడు.
ఉమ్.
ఇచ్చిన దానికి నేను బాండ్ రాయించినాను సార్, అమ్మాయికి బాండ్ రాయించినాను సార్ నేను.
ఉమ్. మీ వాడైతే డబ్బులు డబ్బులు తీసుకున్నాడు. మీ వాడైతే డబ్బులు తీసుకున్నాడు.
తీసుకున్నాడు, తీసుకోవాలని లేదు సార్, తీసుకున్న దానికి న్యాయం చేసినాను నేను.
ఉమ్.
ఆరు నెలలు తిరిగింది సార్ నా ఇంటికి. మా ఆడపిల్లలు నీకు బాండ్ రాపిస్తారా అన్న సార్, రాపిచ్చిన. ఒక సంవత్సరానికి ఇంత అంత ఇస్తామా.
అవునా? ఆ.